హాయ్ అండి, ఈరోజు మనం పాలకూర పచ్చడి చేస్తున్నాం. ఇంకో పాలకూర, ఇంకో కరివేపాకు, ఇది ఇది కరివేపాకు, కొత్తిమీర మూడేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసినప్పుడు చూపిస్తా. అందులోకి ఇంకో పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి, ఇంకో చింతకాయ చట్నీ వేస్తాండి. నేను చింతపండు వేయను. ఇది చింతకాయ చట్నీలో ఉప్పు కొంచెం కొంచెం సాల్ట్ వేసి, కొంచెం మెంతులు వేసి, పసుపు వేసి దంచి పెట్టుకున్నామండి. చింతకాయలతో దంచి ఉంచుతా నేను, ఇంట్లోనే ఉంటుంది, అది వేస్తా. దీంట్లో టమాటా కూడా వేసుకోవద్దు కదా పాలకూరలో, అందుకు నేను ఏమి వేయను. ఇంకో ఇందులోకి జీలకర్ర, ఎల్లిపాయలండి. ఒక స్పూన్ జీలకర్ర, సగం ఎల్లిపాయ గడ్డ చాలు. మూడు కట్టలు పాలకూర కట్టలు మూడు. ఇంకో నూగులండి, ఇవి నూగులు. నూగులు ఫ్రై చేసుకొని నూరుకోవాలి, రోట్లో నూరుకోవాలి. రోట్లో అయినా సరే మిక్సీలో అయినా సరే. ఇంకోండి ఉప్పు, సాల్ట్, ఇవన్నీ వేసినప్పుడు చూపిస్తాండి మళ్ళీ మీకు. చూడండి, ఇప్పుడు బాండి పెట్టిన, బాండి వేడెక్కింది. ఇందాక మీకు చెప్పలేదండి, ఇది మంచిగా కడిగి ఇంకో ఇది బొక్కల గిన్నెలో, ఇదే రంధ్రాల గిన్నెలో వేసుకున్నాండి. నీళ్ళన్నీ మొత్తం కారిపోయినాయి. మొత్తం కారిపోయాక ఇంకో నూగులు వేస్తున్నా చూడండి. నూగులు ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. నూగులు చిన్న మంటనే పెట్టాలండి, బాండి వేడెక్కాలని కొంచెం పెద్దగా పెట్టినా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు చిన్న మంటనే పెడతాను, లేట్ అయినా సరే కానీ నేను మాడగొట్టను. మాడగొడితే అస్సలు ఇంకా తినాలనిపించదు, అది పడేయాలనిపిస్తుంది. అందుకే చిన్న మంట మీదనే చేస్తాను. చూడండి, ఇంకో ఇలా ఫ్రై అవుతాయండి. ఇంకో చూడండి ఎట్లా ఫ్రై అయినాయో. అవి ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, ఇవి అవి ఇప్పుడు ఫ్రై చేసా కదండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకో ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసిన, దాంట్లో పచ్చిమిర్చి వేద్దామండి. చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక తీసి పక్కకి వేస్తాం. చూడండి ఎలా ఫ్రై అయ్యాయో తీసేస్తున్నా ఒక గిన్నెలోకి, ప్లేట్లకు. ఇట్లా ఫ్రై అయ్యాక ఇట్లా తీసేసుకోవాలండి ప్లేట్లకు. తీసేసుకొని అందులోనే ఇంకో అందులోనే పాలకూర, కొత్తిమీర, కరివేపాకు మూడేసి దగ్గరికి ఉడకబెట్టుకోవాలండి. ఇంకేం వేయద్దు, అవే వేయాలి. వేసి దగ్గరికి ఫ్రై చేసుకోవాలి, బాగా ఉడికించుకోవాలి, మంచిగా ఉడికించుకోవాలండి. చూడండి చూడండి ఇప్పుడు ఇట్లా అనిపిస్తుంది కానీ ఫ్రై అయితే ఎంత అయితే కొంచెం అవుతుంది అట్లా.
చూడండి ఎలా అయిందో, మొత్తం ఫ్రై అయింది. ఇంతే అండి.
స్మెల్ బాగా వస్తుందమ్మా.
అప్పుడే స్మెల్ వస్తుందా చెరి పాలకూర స్మెల్ వస్తుందా నీకు? అప్పుడే కరివేపాకు కొత్తిమీర వేసిన కదా, అందుకే వస్తుంది. చూడండి, ఇంకా అంతే అండి. బంద్ చేసుకుందాం, రోట్లో నూరుకుందాం. చూడండి రోలు చూడు చూడండి ఇంకో రోట్లో వేసుకొని నూగులు ఇట్లా దంచుకోవాలండి మెత్తగా.
వాసన బాగా వస్తుందమ్మా.
నూగులు కదా, అందుకే వాసన వస్తుంది. చూడండి ఇంకా మెత్తగా అయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇంకోండి పచ్చిమిర్చి, ఇంకా ఎల్లిపాయ జీలకర్ర అండి. ఎల్లిపాయ జీలకర్ర వేసేద్దాం. ఇందులోనే ఒక స్పూ ఒక స్పూన్ ఉప్పు వేద్దామండి. ఇంకా ఒక స్పూన్ ఉప్పు, సాల్ట్ వేసి దంచుదాం మెత్తగా. చూడండి ఇంకా చాలు, ఎక్కువ మెత్తగా కావద్దండి, మరి రోట్లో కదా ఇట్లనే నూరుకోవాలి. మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుందండి, ఏం బాగుండదు కూడా, టేస్ట్ కూడా అంత మంచిగా అనిపించదు నాకైతే. ఇందులోనే ఇంకో చింత చింతపండు ఇందాక చెప్పాను కదండి, చింత చింతకాయ చట్నీ, ఆ చట్నీ దీంట్లో వేసుకున్నాం. ఇంతే అండి. నూరు వేసుకొని తాలింపు వేసుకోవాలి. చూడండి ఇలా నూరు వేసుకోవాలి. అండి ఇంకో నూరాన్ని చూడండి, చాలు ఇంతే. ఎక్కువ నూరొద్దండి, మరి మెత్తగా కూడా కావద్దు. మెత్తగా అయితే తినాలనిపించదు, టేస్ట్ ఉండదు. చూడండి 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 ఎలా ఉందో చూడండి. ఇది గిన్నెలోకి ఎత్తుకుందామండి. ఎత్తుకున్నాక నేను ఇప్పుడు తాలింపు వేసా చూడండి. చూడండి బాండి పెట్టా, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేస్తున్నాండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తానండి, చట్నీ కదా. రెండు ఒక మూడు స్పూన్లు అంత వేసిన చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఇంకో అండి ఎండుమిర్చి వేసుకుందాం. ఇంకో ఆవాలు ఒక స్పూన్ ఆవాలు, చిన్న స్పూనే అండి ఇది. ఇంకో చూడండి జీలకర్ర, జీలకర్ర వేసానండి, కొంచెం కొంచెం ఫ్రై కావాలి. తర్వాత కరివేపాకు వేసుకుందాం అంతే, ఇంకేం వేసేది ఉండదు దీంట్లో. చూడండి ఎలా ఫ్రై అవుతుంది చూడండి, ఫ్రై అయినాయి. ఒక చిటికెడే చిటికెడండి ఇంగువ వేసుకున్నాం, బాగుంటుంది టేస్ట్. ఇంకో కరివేపాకు అండి, కరివేపాకు వేసి ఇంకో చట్నీ వేసేయాలి అలా. అందులోకి ఒక ఐదు నిమిషాలండి ఇట్లా ఫ్రై చేసుకున్నాం అనుకో, ఏమన్నా వాటర్ ఉన్నా బయటకు వచ్చేస్తాయి, చట్నీ ఉన్నా చెడిపోదు అనమాట, బాగుంటుంది. ఇది అన్నిటికీ బాగా తినొచ్చండి, ప్రతి ఒక్క ఇడ్లీకి తినొచ్చు, దోశకి తినొచ్చు, అన్నంలోకి, జొన్న రొట్టెలోకి, మళ్ళీ చపాతీకి కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. హాయ్ అండి, అందరు లైక్ చేసుకోండి మంచిగా, ఎంత కష్టపడి చేస్తున్నాండి. ఫుల్ వీడియో కూడా చూడండి, చూసినాక మీకు బాగలేకపోతే లైక్ చేయకండి. చూడండి, ఇందాక చట్నీ చేసిన కదండి, ఇంకో మా ఆయన తింటాడు చూడండి.
సూపర్, బాగుంది, సూపర్ ఉంది.
ఎట్లుంది, బాగుందా? సూపర్ ఉందంటండి. ఇంకో ఒక చేప ముక్క చట్నీ తింటాడండి మా ఆయనకు. ఒక చేప ముక్క ఉండాలి, నీసు ఉండాలండి. ఎందుకంటే మా ఆయన ఎప్పుడు నీసు కావాలి, ఇంటికి వస్తే మాత్రం మటన్ చికెన్లే కావాలండి. అందుకే చేప తింటాడు. బాగుందంటండి, మీరు కూడా చేసుకోండి.